ముసి ముసి నవ్వులు నవ్వెడి తల్లివి ముద్దుల బాలవు శ్రీలలిత. ముసిరిన మోహపు చీకటి అయినను పోవును దూరము నీ దయచే. రసమయ మూర్తివి రమ్య సుకీర్తివి రక్తివి ముక్తివి శక్తివిలే. పసిడిని మించిన దివ్యపు కాంతుల పర్వతనందిని శ్రీలలిత. భవభయహారిణి శ్రీ శివకారిణి భార్గవి మంజుల భాషిణివే. నవనవ భావములెన్నియు నాకిది నా మదిలోనను నిల్చితివే. కవనము భవ్యము దివ్యము లౌగతి కావ్యము వ్రాయగ చేసితివే. భువనములన్నీయు నిండిన తల్లివి భూరి కుటుంబిని శ్రీలలిత. తలచిన ఎందనే తప్పక వచ్చియు తల్లివి బిడ్డల సాకెదవే. అలసియు నిన్నును సన్నుతి చేసిన అమ్మవు రక్షణ చేయుదువే. సొలసిన వారిని చెంతకు చేర్చుక సూటిగా జ్ఞానము నీయదువే. పిలిచిన యందనే భక్తుల చేరియు ప్రీతిని గూర్జడి శ్రీలలిత. కపటము లేకను కొందరు భక్తులు కలిగిన జ్ఞానపు వెలుగులలో శపథము చేసిరి శ్రీపదమందగ సంతత ధ్యానము చేయుటకై. జపమును చేసిరి కొందరు భక్తులు జాలిగ వారల నేలితివే. తపమును చేసెడి భక్తులకెల్లను దారిని చూపెడి శ్రీలలిత.
ధన్యవాదములు.